మామిడికాయ తొక్కు నూరుతానా. ఇవి జీడికాయలు, పిక్క కట్టలేదు. జీడికాయలు తొక్కు నూరుకుంటే కమ్మగా ఉంటుంది. మీకు నచ్చితే మీరు చేసుకోండి. మామిడికాయలు మంచిగా కడిగి ఒక బట్టతో తుడుచుకోవాలి, పదన లేకుండా. ఇక పొట్టు గీరుకోవాలి ఇట్లా మీద ఇట్లా గీరుకోవాలి. పొట్టు మీది తొక్కు రోయి రోయి ఉంటుంది పొట్టు ఉంటే. ఇట్లా మంచిగా గీరుకోవాలి. చిన్నగా ముక్కలు కోసుకోవాలి. ఇలా జీడి వెళ్తుంది, జీడి తీసుకోవాలి. ఇట్లా కోసుకోవాలి. కాయలు అయిపోయేదాకా అన్నీ గిట్లనే కోసుకోవాలి. ఇవి అన్ని ముక్కలు గిట్లా కోసి పెట్టుకోవాలి చిన్న చిన్నగా. ఒక చెంచా నూనె పోసుకోవాలి. ఇవి మిరపకాయలు వేయించుకోవాలి. ఒక 8 ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇళ్ళనే మిరపకాయలు ఇట్లా వేయించుకోవాలి. వేగితే కమ్మగా ఉంటుంది. నూనె వేగిన ఎల్లిపాయలు వేగినాయి. ఇక మంచిగా వేగినాయి. ఇక దించుకోవాలి. వక్కలు మెత్తగా నూరుకోవాలి. మిక్సీ ఉన్న వాళ్ళు మిక్సీలో నూరుకోండి. నేను ఎప్పుడు రోట్లోనే నూరుకుంటా.
ఇట్లా నూరుకోవాలి. ఇక వాయి వాయి ఇట్లా నూరుకోవాలి మొత్తం అయిపోయేదాకా. ఎత్తి పక్కకు పెట్టుకొని మళ్ళీ ఒక వాయి వేసుకొని దంచుకోవాలి. అంతా నూరుడైంది. ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఎండిన మిరపకాయలు, ఎల్లిపాయలు మంచిగా దంచుకోవాలి. ఒక 2 చెంచాల ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. మంచిగా దంచుకోవాలి. గోలిచ్చిన ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పటి ఒక పచ్చి 4 ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇట్లా దంచుకున్నాక ఈ మామిడికాయ గుజ్జు వేసుకోవాలి. వేసుకొని మంచిగా నూరుకోవాలి. మొత్తం వేసుకొని మెత్తగా నూరుకోవాలి. పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఇక నూరుడు అయింది. ఇక ఎత్తుకుందాం. ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. గిన్నెలోకి ఎత్తుకొని పోసి పెట్టుకోవాలి.
ఇది పోసి పెట్టుకుందాము. మంచిగా కమ్మగా ఉంటుంది పుల్ల పుల్లగా జీడి తొక్కు. ఒక చటాకు నూనె పోసుకోవాలి. ఒక గడ్డ ఎల్లిపాయలు పొడి తీసి వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి. ఎల్లిపాయలు మంచిగా గోలినాక కళ్యమాకు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఎల్లిపాయలు గోలినాయి, ఇక దించుకుందాం. తొక్కు పోసలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. నీళ్ళ సుక్క పడకుండా నూరినాం కదా, ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉంటుంది పుల్ల పుల్లగా. ఒక డబ్బాలు ఎత్తి పెట్టుకొని ఉడుకుడుకు అన్నంలో వేసుకుంటే పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఇట్లా నూరుకోర్రి మామిడికాయ తొక్కు మంచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా జీడి తొక్కు ఉడుకుడుకు అన్నంలో. నా తొక్కు నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, మీరు కూడా చేసుకోండి.